చర్మకారులకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంలో ఉచితంగా శిక్షణ అందించి ఉద్యోగాల కల్పన కోసం సీడాప్ మరియు లిడ్ క్యాప్ ల మధ్య ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ ఉపాధి కల్పన మరియు వ్యవస్థాపన అభివృద్ధి సంస్థ చైర్మన్ దీపక్ రెడ్డి తెలిపారు. విజయవాడ బస్టాండ్ ఆవరణలోని ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లో ఉన్న సీడాప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యం కలిగిన యువతను అందించేలా సీడాప్ అనేక సంస్థలతో అవగాహన ఒప్పందం చేసుకుందన్నారు. టెలికాం, హెల్త్, ఎలక్ట్రానిక్స్ లాంటి ప్రముఖ సెక్టార్లలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, 2,700 జాబ్ రోల్స్ ఉన్నాయని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత అందిపుచ్చుకోవాలన్నారు.
ఒక కాంప్రిహెన్సివ్ లెదర్ సెక్టర్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తూ ఉన్నామండి. సో దీని బేసిక్గా ఎస్సీ యూత్కి, మహిళలకి, సెమీ స్కిల్డ్ వాళ్ళకి బెనిఫిట్ అయ్యే దాని కొరకు ఈ ప్రోగ్రామ్ లాంచ్ అవుతూ ఉంది. సీడాప్ అయితే ఆల్రెడీ ఇండస్ట్రీతో సంబంధించిన అనేక సంస్థలతో మేము టైఅప్ కొలాబరేషన్ ఆల్రెడీ చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రాంలో ట్రైన్ అయిన వాళ్ళందరికీ డైరెక్ట్గా ఉద్యోగాలు కూడా ఇమ్మీడియట్గా వచ్చే విధంగా అరేంజ్మెంట్స్ చేయటం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వటం జరగద్ది. వచ్చిపోయే ఖర్చులు కూడా స్టూడెంట్స్కి ఇవ్వటం జరగద్ది. వాళ్ళకి ఫుడ్, అకామిడేషన్ కూడా ఇవ్వటం జరగద్ది. అదేవిధంగా on job training, assessment and certification కూడా ఇవ్వటం జరగద్ది. ఇదంతా అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్ కూడా ఆల్మోస్ట్ అందరికీ ప్లేస్మెంట్ గ్యారంటీ అనేది ఇవ్వబడుతుంది. సో ఆ డీటెయిల్స్ గురించి మాణిక్యాలరావు గారు, గౌరవ చైర్మన్ గారు ఇప్పుడు మీకు ఫర్దర్ డీటెయిల్స్ దాని గురించి చెప్తారు. సో ఇది ఎస్సీ యువతకి, మహిళలకి, అన్ఎంప్లాయిడ్కి చాలా మంచి జరిగే విధంగా ఇటువంటి ప్రోగ్రామ్ లాంచ్ చేయటం జరుగుతూ ఉంది.
వాళ్ళకి సరైనటువంటి ఉద్యోగత కల్పించి వాళ్ళ జీవన విధానం పెంచాలని చెప్పి భావించి పెద్దలు దీపక్ రెడ్డి గారి మీద బాధ్యతలు పెట్టారు. దాన్ని ముందుకు తీసుకెళ్లే దానిలో భాగంగా లిడ్ క్యాప్తో కూడా ఈరోజు ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. లిడ్ క్యాప్కు సంబంధించి ఎవరైతే తోలు సంబంధిత పరిశ్రమల్లో కానివ్వండి, ఉత్పత్తి వస్తువులు తయారు చేయటంలో కానివ్వండి వెనకబడి ఉన్నారో వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు స్వయం ఉపాధి పెంచుకోవటం కోసం ఈ ప్రాజెక్ట్ని రూపకల్పన చేయటం జరిగింది. దీనికోసం 1 కోటి రూపాయలు మేము కేటాయించాము. మా దగ్గర నుంచి సీడాప్ ద్వారా ఈ కోటి రూపాయలను కూడా ఖర్చు పెట్టడం జరిగింది. దాదాపు 4-5 జిల్లాల్లో నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, గుంటూరు, విశాఖ ఇలాంటి జిల్లాల్లో సెంటర్స్ ఏర్పాటు చేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఎవరైతే ఈ చెప్పులు కానివ్వండి, బెల్ట్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి చిన్న మిషన్లతోటి తయారు చేస్తారో వాళ్ళకి దాదాపు 45 రోజుల పాటు సీడాప్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళని ఈ ఆంధ్రప్రదేశ్లో లెదర్ ఉత్పత్తులకు సంబంధించినటువంటి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ పరిశ్రమల్లో ప్లేస్మెంట్ ఇచ్చేదాకా కూడా వాళ్ళు బాధ్యత తీసుకునేటువంటి అవకాశం ఉంది.